దివంగత నేత కాక వెంకటస్వామి కుటుంబం పేద ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేస్తుంది తప్ప ఏనాడు అవినీతికి పాల్పడలేదని కార్మిక గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి పేర్కొన్నారు. మంత్రి పదవి చేపట్టి పెద్దపల్లి జిల్లా కేంద్రానికి మొదటిసారిగా వచ్చిన మంత్రి వివేక్ వెంకటస్వామికి కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ, కేంద్ర మంత్రిగా పనిచేసిన తన తండ్రి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కార్మికులకు పెన్షన్ విధానంతో పాటు పేద ప్రజలకు రేషన్ విధానాన్ని తీసుకొచ్చిన ఘనత కాక వెంకటస్వామిదేనని పేర్కొన్నారు. రామగుండం ఎరువుల కర్మాగారం కోసం పదివేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయించి ఫ్యాక్టరీని రీఓపెన్ చేయించామని తెలిపారు. పార్లమెంట్ పరిధిలో రెండు వేలు పాఠశాలల్లో బోర్వెల్లు వేయించి విద్యార్థులకు నీటి కష్టాలు తీర్చామన్నారు. ఉత్తర తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధిక సీట్లు గెలిచినప్పటికీ తమ కుమారుడు వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించిన పెద్దపల్లి పార్లమెంటు ప్రజలను మర్చిపోలేనని పేర్కొన్నారు.
ప్రజల కోసం పనిచేశారు. అదే నాకు కూడా అదే ఆదేశం ఇచ్చారు. మీరు బిజినెస్ లో ఎప్పుడైనా మంచిగా చేసిన తర్వాత బీద ప్రజలకు మీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏదో ఒక కార్యాచరణ చేయాలని చెప్పి వారు నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీ అందరూ తెలిసిన విషయమే, పెద్దపల్లి నియోజకవర్గంలో, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో సుమారు రెండు వేల మూడు వేలు రెండు వేల స్కూళ్ళలో మన విశాఖ చారిటబుల్ ట్రస్ట్, కాకా వెంకటస్వామి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ఫర్నిచర్ ఇప్పించడం జరిగింది. అంటే ప్రజలకు సేవ చేయాలి. ప్రజల ఆదరణ ఎప్పుడు ఉంటుంది? ప్రజలకు సేవ చేసినప్పుడు ఆదరణ ఉంటుంది. ఈ రోజు ఇంతమంది వచ్చి నాకు ఆహ్వానిస్తున్నారంటే కేవలం ప్రజల ప్రేమ ఏదైతే ఉందో మీరందరూ కూడా ఈ రోజు చూపించడం జరిగింది. నేను కూడా తెలంగాణ ఉద్యమంలో నాకు కూడా అవకాశం ఉండే మంత్రి పదవి, కేంద్రంలో ఎట్లయితే మన నాన్నగారు మంత్రి మంత్రి పదవి వచ్చిందో నాకు కూడా మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది.
కానీ నేను అన్నాను, లేదు, తెలంగాణ గురించి కొట్లాడాలి, తెలంగాణ ప్రజలందరూ కూడా రోడ్ల పైన వస్తున్నారు, ఇంతమంది చనిపోతున్నారు, వాళ్ళ కోసం కొట్లాడాలని చెప్పి ఆ మంత్రి పదవిని పక్కకు పెట్టి నేను నిరంతరం తెలంగాణ గురించి కొట్లాడడం జరిగింది. తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ అందరినీ కూడా ఒకతాటిపై తీసుకొచ్చి మనం కొట్లాడదాం, పదవులు ముఖ్యం కాదు మనకు, పదవులు ఎవరు ఇచ్చినా తీసుకోవద్దని చెప్పి మేమందరం ఎంపీస్ ఒక నిర్ణయం తీసుకున్నాం. చాలా ఈజీగా ఉండే మాకు కూడా పదవి తీసుకోవడానికి, కానీ ప్రజలు ఏదైతే ఆలోచిస్తుందో, ప్రజలు మాకు తెలంగాణ కావాలని చెప్పి ప్రజల ఆశ ఉండే ఆ ఆశ పూర్తి చేయాలని చెప్పి మేము తెలంగాణ గురించి కొట్లాడడం జరిగింది. తెలంగాణ ఉద్యమం ఎంత తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా నేను అప్పుడు ఎంపీస్తో అందరితో కలిసి ఎవరైతే మూడు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారో ఆ రోజులలో అందరికీ లక్ష లక్ష రూపాయలు మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలకు వారు ఏదైతే త్యాగాలు చేశారో వారి కుటుంబ సభ్యులకు ఒక గుర్తింపు ఉండాలి అని చెప్పి మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. తర్వాత ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమం నడిచినప్పటికీ కూడా పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మంచిగా అభివృద్ధి బాటలో తీసుకుపోయి వెళ్ళాలని చెప్పి ఆ రోజులలో ఏడు వందల కోట్ల రూపాయలు ఏడు వందల కోట్ల రూపాయల drinking water supply schemes, roads, rural roads ఇవన్నీ కూడా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో చేయించడం జరిగింది. ఈ రోజు మీకు తెలుసు, పెద్దపల్లి టౌన్ లో ఏదైతే వాటర్ సప్లై స్కీమ్ ఉన్నదో ఆ రోజులలో పద్నాలుగు కోట్ల రూపాయల నుంచి బొంబిలి నుంచి ఆ స్కీమ్ కూడా నేను ఎంపీగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన సంగతి మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను. అంతేకాక ఢిల్లీలో ఉండి మన రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ అప్పుడు బీజేపీ ఉన్నప్పుడు మూతపడడం జరిగింది. ఐదు వేల ఉద్యోగాలు పోయినాయి. మనం ఉద్యోగాలు మళ్ళీ కలిసి తీసుకురావాలని చెప్పి ఆ దిశలో మన్మోహన్ సింగ్ గారితో కలిసి ఆ రోజులలో పదివేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ ని మళ్ళా రీఓపెన్ చేయడం జరిగింది. సుమారు ఐదు వేల ఉద్యోగాలు మళ్ళీ మన గోదావరిలో ఈ రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ ద్వారా మనం లభించుకోవడం జరిగింది. అంటే గడ్డం కుటుంబం ఎప్పుడు కూడా ప్రజల కోసం సేవ చేయాలి, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, ప్రజల కోసం మనం పనిచేయాలని చెప్పి ఎప్పుడు కూడా పనిచేస్తున్నాం. అందు గురించి మొన్న పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా ఈ తెలంగాణ నార్త్ తెలంగాణ ప్రాంతంలో పైన ఆదిలాబాద్ లో బీజేపీ గెలిచింది, పక్కన నిజామాబాద్ లో బీజేపీ గెలిచింది, కింద కరీంనగర్ బీజేపీ గెలిచింది. కానీ మన పెద్దపల్లి ప్రజలందరూ కూడా మీ అందరి ప్రేమతోని, మీ అందరి సహకారంతోనే వంశీకృష్ణ కాంగ్రెస్ అభ్యర్థిగా ఏకైక వ్యక్తి ఈ నార్త్ తెలంగాణలో గెలవడం జరిగింది. కేవలం అది పేద ప్రజల ప్రేమ. లేకుంటే ఇంత గాలిలో అప్పుడు మోడీ గారి గాలిలో ఉన్నప్పటికీ కూడా మన కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణ గెలవడం జరిగింది. మీరందరూ కూడా ఇది గమనించాలి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, కాకా కుటుంబం, గడ్డం కుటుంబంలో ఎప్పుడు కూడా అవినీతి ఉండదు. మేము కేవలము ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మేలు చేయాలని చెప్పి పనిచేస్తాం. కానీ ఎప్పుడు కూడా ఈ అవినీతి ఆలోచనే ఉండదు. అందు గురించి ఈరోజు నాకు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు నాకు ప్రత్యేకంగా మైన్స్ పోర్ట్ఫోలియో ఇవ్వడం జరిగింది, లేబర్తో పాటు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఏదైతే ఇసుక మాఫియా ఉందో, మినరల్ మాఫియా ఉందో, ఇవన్నీ కూడా తిప్పికొట్టే అవసరం ఉన్నది. రాష్ట్రానికి, ప్రజలకు ప్రజలకు తక్కువ ధరలో శాండ్ ఇవ్వాలి, ఇసుక ఇవ్వాలి, ప్రభుత్వానికి ఎక్కువ రెవెన్యూ రావాలని చెప్పి నాకు ఈ పోర్ట్ఫోలియో ఇవ్వడం జరిగింది. నేను వచ్చిన తరుణంలో అందరికీ వార్నింగ్ ఇచ్చినాను, ఎక్కడన్నా ఇసుక దందా, ఇసుక మాఫియా నడిస్తే వాళ్ళందరినీ లోబడేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తక్షణమే ఈ ఇసుక మాఫియా అన్ని కూడా తక్కువైపోయినాయి. ఇప్పుడు ప్రజలకు అందరికీ తెలిసింది, లేదు ఒక ఈ ప్రభుత్వంలో ఎవరైనా కానీ ఏది తప్పు చేసినా కానీ వీరి మీద చర్యలు ఉంటాయని చెప్పి ఇసుక మాఫియా కూడా బంద్ చేయడం జరిగింది. మీ అందరి సహకారం ఉండాలి.